హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ తెప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా తెప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ నేను కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ లో ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తా ఉన్నాను. నా ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండ్లు అంటూ ఏమీ లేవు. నేను ప్రతి ఒక్క నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా, రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తా ఉన్నాను. ఎందుకంటే నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తున్నాను. నేను నాకైతే ఎవరైతే అడ్వాన్స్ ఇస్తారో వాళ్ళ దగ్గర నేను టైం తీసుకొని one week, ten days, fifteen days, twenty days అలా టైం తీసుకుని నేను వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను ఢిల్లీలో. సరే ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి మన యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరిగింది. ఫిఫ్టీన్ డేస్ అయితే యూట్యూబ్ లో అయితే పెట్టి ఈ వెహికల్ వచ్చేసి మేము దగ్గర దగ్గర వన్ వీక్ పైన అయితే అయింది. రెండు బళ్ళు వచ్చేసి మన యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరిగింది. అన్న పేరు వచ్చేసి విజేందరు, అన్నది ఊరు వచ్చేసి హన్మకొండ, తెలంగాణ. అన్న వాళ్ళు అయితే వెహికల్ అయితే తీసేస్తున్నారు. పదహైదు డిసెంబరు, సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్ ఉన్నాయి. Non accident vehicle, engine, gear box ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. లక్ష పదహైదు వేలు ఒరిజినల్ షోరూమ్ ట్రాక్. ఆ ట్రాక్ అనేది కూడా నేను అన్న వాళ్ళకైతే పంపించినాను. అన్న వాళ్ళైతే ఈ వెహికల్ అయితే తీసేసినారు. అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ అయితే చేసే చేసేసినారు. అన్న పేరు మీద నేను ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి దగ్గర నుండి నేను యాక్సిడెంట్ వేయించి నేను ఈ రోజు పంతొమ్మిదో తారీఖు కంటైనర్ అయితే పంపిస్తున్నాను. హైదరాబాద్ లో అయితే డెలివరీ అయితే తీసుకుంటానని చెప్పినారు. జెడ్డీఐ ప్లస్ రెండు వేల పదహైదు డిసెంబరు, సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, two air bag, steering music control, steering Bluetooth control, నాలుగు power window, power steering, central system, A C ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. కలర్ వచ్చేసి వైట్ కలర్, వైట్ కలర్. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పించడం వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలకైతే అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే తీసేస్తున్నాను. నాలుగు లక్షల తొంభై వేలకైతే ఈ వెహికల్ అయితే తీసేస్తున్నాను. ఈ వెహికల్ కూడా మన యూట్యూబ్ లో అయితే పెట్టడం అనేది జరిగింది. అన్న పేరు వచ్చేసి రామకృష్ణ, అన్నది ఊరు వచ్చేసి రాజమండ్రి, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళ మన యూట్యూబ్ ఛానల్ చూసి అన్న వాళ్ళు వెహికల్ అయితే తీసేస్తున్నారు. స్టెప్ని వచ్చేసి అన్యూజ్డ్, రీడింగ్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు ఒరిజినల్ రీడింగ్. ఫ్రంట్ గ్లాస్ కానించి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్లు ఉన్నాయి. Non accident vehicle. ఈ ఈ రెండు బళ్ళకు వచ్చేసి ఎక్కడే కానీ బానట్ లో కానీ, డోర్ లో కానీ, డిక్కీలో కానీ, కింద కానీ, పైన కానీ ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. రెండు బళ్ళు నాకు చాలా అంటే చాలా బాగున్నాయి. మొత్తం చెక్ చేసిన తర్వాత మన యూట్యూబ్ లో అయితే పెట్టడం అనేది జరుగుతుంది. మొత్తం ఈ రెండు బళ్ళు వచ్చేసి నేను యూట్యూబ్ లో మన యూట్యూబ్ లో అయితే మొత్తం చెక్ చేసి యూట్యూబ్ లో అయితే పెట్టడం జరుగుతుంది. మన యూట్యూబ్ ఛానల్ చూసి అన్న వాళ్ళైతే ఈ వెహికల్స్ ఈ వెహికల్స్ అయితే తీసేసుకున్నారు. అన్న పేరు వచ్చేసి రామకృష్ణ, అన్నది ఊరు వచ్చేసి రాజమండ్రి, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళు వెహికల్ తీసుకోవడం వచ్చేసి Honda wrv smt రెండు వేల పదిహేడు సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఈ వెహికల్ స్టెప్ వచ్చేసి అన్యూజ్డ్, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. గేర్లో వచ్చేసి manual diesel version. Front glass కానించి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి. షోరూమ్ తో పాటిన ఆ ప్రాంతం కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్ లో అయితే పెట్టడం జరుగుతుంది. ఈ వెహికల్స్ నాకు నచ్చినాయి, అందుకే నేను యూట్యూబ్ లో అయితే పెట్టాను. అన్న వాళ్ళకి నచ్చినాయి, అన్న వాళ్ళకు కూడా ఈ వెహికల్స్ అయితే తీసేసుకున్నారు. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Honda wrv smt రెండు వేల పదిహేడు సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ ఉంది. గేర్ వచ్చేసి మాన్యువల్ డీజిల్ వర్షన్. స్టెప్ వచ్చేసి అన్యూజ్డ్, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి మూడు లక్షల ఎనభై వేలకైతే తీసేసుకున్నాను. మూడు లక్షల ఎనభై వేలకైతే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. ఈ వెహికల్ వచ్చేసి జెడ్డీఐ ప్లస్ రెండు వేల పదహైదు డిసెంబరు సింగిల్ ఓనరు. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలకైతే తీసే- తీసేసుకున్నాను. గేర్లో వచ్చేసి మాన్యువల్ డీజిల్ వర్షన్. ఈ వెహికల్ కూడా గేర్లో వచ్చేసి మాన్యువల్ డీజిల్ వర్షన్. మా Honda wrv smt రెండు వేల పదిహేడు సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకుని వచ్చేసి మూడు లక్షల ఎనభై వేలకైతే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే మీరు నాకైతే ఎవరైతే అడ్వాన్స్ ఇస్తారో, మీకు ఏ వెహికల్ కావాలా, ఏ మోడల్ కావాలా, ఏ బడ్జెట్ లో కావాలా అనేది నాకు చెప్పినారంటే, నాకు కొద్దిగా టైం ఇచ్చారంటే, ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి నాకు కొద్దిగా టైం ఇచ్చారంటే, four days, one week, ten days, fifteen days అలా టైం ఇచ్చారంటే నేను మంచి వెహికల్స్, క్వాలిటీ వెహికల్స్ బాగుంది అన్ని మొత్తం చెక్ చేసి, షాక్ అబ్జర్లు, సస్పెన్షన్, ఇంజన్ ఏమైనా లీకేజ్ ఉందా, ఏమైనా రస్టింగ్ అయిందా, ఏమైనా డోర్లు మారినాయా, గ్లాసులు మారినాయా, ఏమైనా A C, power window, power steering అవన్నీ మొత్తం చెక్ చేసి నేను క్వాలిటీ క్వాలిటీ ఉంటే, ఈ బండి బాగుందంటే మీకు ఫొటోస్, వీడియోస్ అయితే పెడతా ఉంటాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నాకు ఎవరైతే అడ్వాన్స్ చేస్తారో నాకు ఎవరైతే అడ్వాన్స్ చేస్తారో వాళ్ళకి నేను టైం తీసుకుని వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. సరే ఫ్రెండ్స్, ఒకసారి క్వాలిటీ మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. క్వాలిటీ అనేది మీకు ఐడియా వస్తుంది. ఈ వెహికల్ మొత్తం నేను చూపిస్తాను. రెండు వెహికల్స్ అయితే నేను చూపిస్తాను. మొత్తం ఈ రోజు అయితే ఈ రోజు వచ్చేసి నేను మూడు వేలు అయితే డెలివరీ అయితే తీసుకున్నాను. ఒక బండి అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ యాక్సెసరీస్ అయితే వేస్తున్నాను. ఆ బండి కా- కాలేదు. ఈ ఈ వెహికల్ వచ్చేసి యాక్సెసరీస్ మొత్తం అయితే అయిపోయింది. ఈ వెహికల్ కూడా చేయించాలా, ఇంకా కాలేదు. ఆ, ఈ రోజు ఈవినింగ్ కల్లా కూడా నేను మొత్తం యాక్సెసరీస్, ఆండ్రాయిడ్, ఫ్లోరింగ్ ఇలా చిన్న చిన్నవి అన్న వాళ్ళకి ద- దగ్గరుండి వేయించి ఈ వెహికల్ కూడా ఈ రోజు నైట్ కల్లా ఈ రెండు వెహికల్స్ వచ్చేసి నేను నైట్ కల్లా నేను కంటైనర్ అయితే వేసి పంపుతాను. ఇంకొక ఇంకొక వెహికల్ వచ్చేసి Tata tiago వర్క్ అయితే అవుతుంది. ఆ- ఆ- అది సీట్ కవర్స్, ఆండ్రాయిడ్ అవన్నీ వేయి- వేయించాలా ఆ బండి కూడా. ఆ బండి వచ్చేసి నేను రేపు మార్నింగ్ అయితే వర్క్ అయిపోయిన తర్వాత రేపు మార్నింగ్ కంటైనర్ అయితే పంపుతాను. సరే ఫ్రెండ్స్, ఒకసారి మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. మొత్తం ఈ వీడియోలో నేను మొత్తం నీట్ గా నిదానం చెప్తాను, ఎందుకంటే మీకు క్వాలిటీ అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ఒకసారి వెహికల్ రెండు వెహికల్స్ అయితే నేను చూపిస్తాను, చూడండి. అన్న పేరు వచ్చేసి విజేంద్ర, హన్మకొండ, తెలంగాణ. అన్న వాళ్ళ- అన్న వాళ్ళ కోసం అయితే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను నేను. అలా వీల్స్ వస్తాయి. టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. Auto fold mirror, handle chromes, ఈ లోవర్ గార్నిష్, do ఇది డోర్ వైజర్, ఇక్కడ ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే చేయించినాను అన్న వాళ్ళకు. Steering cover, flooring, push button start.
సారీ పడేస్తారు కదా. Steering controls, air bag. ఒక లక్ష పద్నాలుగు వేలు, ఒక లక్ష పదకొండు వేలు. Original reading, showroom track, hybrid engine ఇది. ఇక్కడ welcome light కూడా వేయించినాను. నాలుగు డోర్ల దగ్గర వస్తాయి. సెవెన్ లీటర్ వెహికల్ ఇది. రూఫ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ సేఫ్టీ గార్డు, స్పాయిలరు ఇవన్నీ ఇక్కడే వేయించినాను నేను. సీట్ కవర్లు అయితే వేయించుకోలేదు అన్న వాళ్ళు. వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువ అయిపోతుంది, నేను కొద్దిగా ఫాస్ట్ అయితే తీస్తాను, ఎందుకంటే రెండు బళ్ళు కాబట్టి. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఒకసారి ఇంజన్ చూపిస్తాను చూడండి. షీల్డ్ ఉంది ఇక్కడ, ఆయిల్ లీకేజ్ అనేది లేదు. వాటర్ వాష్ అయితే చేయించాలా. టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు ఇంతవరకు. ఏబిఎస్ బ్రేక్ దాదా భయ్యా. ఇది wrv. అన్న పేరు వచ్చేసి రామకృష్ణ, అన్న అన్న ఊరు వచ్చేసి రాజమండ్రి, ఆంధ్రప్రదేశ్. ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళకి తీసుకున్నాను. ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే వేయించలేదు, ఇప్పుడు వెళ్ళి నేను వేయించాలి. అవి ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించి నేను అన్న వాళ్ళకి పంపిస్తాను వెహికల్. డెబ్బై ఐదు వేలు reading. Steering controls, air bag చాలా బాగుంది వెహికల్. నేను క్వాలిటీ ఉంటేనే వెహికల్స్ అయితే తీసుకుంటాను ఇక్కడ. నేను ఏది పడితే అది వెహికల్ అయితే తీసుకున్నాను. కస్టమర్లకు అయితే ఉండేది ఉన్నట్టు అయితే చెప్తాను, ఎందుకంటే ఢిల్లీ నుంచి తెప్పించుకున్నారు కాబట్టి మామూలు విషయం అయితే కాదు. ఎస్ఎంటీ రిప్లేస్ చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. షీల్డ్ ఉంది.
బాగుంది కదా, బాగుంది. చూపిస్తాను చూడండి, ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. మన షోరూంతో పట్టించే మార్కింగ్ కూడా పోలేదు ఇంతవరకు. ABS brake. डाल जरा साइड में आ जाओ.